కరెంటు చార్జీల పెంపుపై పోరుబాట నిరసన కార్యక్రమం కొవ్వూరులో జరుగునని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు పేర్కొన్నారు. చాగల్లు గ్రామం శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయబడిన నాయకుల కార్యకర్తల సమావేశంలో నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అధికారం చేపట్టి సుమారుగా 7 నెలలు గడుస్తుంది. ఇప్పటికీ 3 సార్లు కరెంటు బిల్ని కరెంటు ఛార్జీలు, యువతల ఛార్జీ పేరుతో, ఇస్కం ఛార్జీ పేరుతో పెంచడం జరిగింది. మరి ముఖ్యంగా అధికారం రాకముందు ప్రచారాల్లో మైకులు పట్టుకుని ఓదలు కొట్టుకుంటూ ప్రతి మీటింగ్లో కూడా చంద్రబాబు నేను పెంచను, కరెంటు ఛార్జీలు పెంచను, అవసరమైతే తగ్గిస్తాం అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇవాళ తగ్గించడం పోయి సుమారుగా 15,000 కోట్లు, అంటే సుమారుగా నవంబర్ నెలలో 6,000 కోట్లు, డిసెంబర్లో 9,400 కోట్లు, అంటే సుమారుగా 15,000 కోట్లు ప్రజలపై ఈ భారం మోపడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, గతంలో అందరూ తెలుసు, కానీ మరి ఓట్లు ఎలాగేశారో కానీ ఎప్పుడు కూడా మాట నిలబెట్టుకోడు. మాట తిప్పని నాడ మాట తిప్పని వంశం పుట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మాట ఇచ్చాడంటే నెరవేరుస్తారు ఆయన. కానీ ఒక పక్కన అధికారం చేపట్టాక 100 రోజులకే సంక్షేమ పథకాలు అమలుపరిచాడు. సంక్షేమ ధీరుడు అంటారు జగన్మోహన్ గారి పేరు చెప్తే. కానీ ఆ కుటుంబానికి ఆ పేరు ఉంది. కానీ వాళ్ళ చంద్రబాబు నాయుడుకి దాని విరుద్ధం. ఎందుకంటే మాట ఇస్తారు, నెరవేర్చడు. దాంట్లో భాగంగా వాళ్ళ ఛార్జీల పేరుతో, కరెంట్ ఛార్జీల పేరుతో మళ్ళీ మోసం చేశాడు బాదుడు బాదుడు. దాని కొరకు రేపు డిసెంబర్ 27వ తారీఖు మనం ఉదయం కొవ్వూరు హెడ్ క్వార్టర్లో ఏడీ ఆఫీస్కి మనం అందరం మన పోరుబాటగా మనందరం కలిసి అందరం వెళ్ళి ఏడీ ఆఫీసులో నిరసన తెలియపరిచే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో మనం రావాలని, అదేవిధంగా గతంలో అయితే ఆయన అధికారం చేపట్టే ముందు మాత్రం ఛార్జీలు పెంచేశారు, ఛార్జీలు పెంచి కరెంటు ఛార్జీలు పెంచి ఓదలు కొట్టేది అప్పుడు. అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఒకటి, ఆయన అధికారం లేనప్పుడు ఒకటి విధంగా మాట్లాడే అలవాటు ఆయనకి. ఆ విధాన్ని పక్కన పెట్టి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే మాట ఇచ్చింది నెరవేర్చే పరిస్థితిలో ఉంది. ప్రతి సంక్షేమ పథకం చేస్తాడు. ఎదురు చూస్తారు ప్రజలందరూ ఇంకేం చేస్తారా, ఇంకేం వస్తాయని, కానీ ఏం లేదు. దానికి ఇప్పటికే సుమారుగా పేద ప్రజల మీద భారం మోపడం జరిగింది. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు ఉండేది, దాన్ని కూడా తొంగలో దొక్కాడు. అంటే ఇంచుమించుగా చంద్రబాబు నాయుడుకి ఏంటంటే ఆయన ఎంతసేపు మాట ఇవ్వడం కానీ నెరవేర్చడు కదా. ఆ విధానంలో అవలంబిస్తూ ఇవాళ కరెంటు ఛార్జీల ప్రజలపై భారం మోపి నిరసనగా రేపు భారీ స్థాయిలో 27వ తారీఖున మనందరం కొవ్వూరు హెడ్ క్వార్టర్లో ఉన్న ఏడీ ఆఫీస్కి వెళ్ళి విజయవాడ సెంటర్ నుంచి అందరూ బయలుదేరుతున్నాం. విజయవాడ సెంటర్ నుంచి అందరూ కూడా అక్కడికి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదాలని కోరుతూ, అదేవిధంగా ఉదయం 10 గంటలకల్లా, మనందరం అక్కడికి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
జై జగన్! జై జగన్! జై జగన్!